భూమి మీద పశువులకు మేత కరువైంది. భూగర్భ జలాలు తగ్గిపోయాయి. బావుల్లో చెరువుల్లో నీరు లేక పచ్చిమేత ఎండిపోయింది. పశువులు బక్కచిక్కిపోతున్నాయి. రైతన్నకు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. విధిలేక కన్నబిడ్డలా చూసుకున్న కాడి ఎద్దులతో పాటుగా పాడి పశువులను కసాయివాడికి అప్పగిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కరువులోనూ పచ్చి మేతను అందించే కొత్త రకం గడ్డి తెలుగు రాష్ట్రాల్లో అందుబాటులోకి వచ్చింది. దీన్ని ప్రయోగాత్మకంగా తెలంగాణలో సాగు చేస్తున్నారు సేవ్ సంస్థ వ్యవస్థాపకులు విజయరామ్. ఇంతకీ ఈ గడ్డి విశిష్టత ఏంటి, పశువులకు కలిగే లాభమేంటో తెలుసుకుందాం.
రైతన్నకు జీవనాధారం వ్యవసాయం. మొత్తం కాడి ఎద్దులపైనే ఆధారపడి సాగుతోంది. భూమిని దున్ని గింజలు నాటడం మొదలు పైరు చేతికి వచ్చే వరకు పశువులదే ప్రధాన పాత్ర. వ్యవసాయానికి తోడుగా పాడి పరిశ్రమను నెలకొల్పి ఆర్థికంగా వెసులుబాటు కల్పిస్తున్న పాడి పశుపోషణ రైతుకు భారంగా మారింది. ఇన్నాళ్లు తమ ఇంటి ముందు పదుల సంఖ్యలో పశువులను పోషించిన రైతులు ఒకటి రెండు పశువులను సాకాలన్నా గగనంగా మారింది. దీంతో దిక్కుతోచని పరిస్థితిలో తమ ప్రాణానికి ప్రాణమైన పశువులను కబేళాలకు తరలించేస్తున్నారు. సాధారణంగా బంజరు భూముల నుంచి లభించే పశుగ్రాసం తక్కువ పోషక విలువలు కలిగి ఉంటుంది. అంతేకాదు, ఒకేసారి ఎక్కువ సంఖ్యలో పశువులు రోజూ మేయటం వల్ల అక్కడ ఉన్న గడ్డి అంతగా పెరగదు. దీనివల్ల పశువులకు కావలసిన పోషక పదార్థాలు తగినంత పరిమాణంలో లభించక పాడి పశువులలో ఉత్పాదన తగ్గిపోతుంది. అందుకే గుజరాత్కు చెందిన ప్రత్యేకమైన గడ్డిని పశుపోషణకు వినియోగిస్తున్నారు సేవ్ సంస్థ వ్యవస్థాపకులు విజయ్ రామ్. ఈ గడ్డిని ప్రయోగాత్మకంగా శ్రీవరి పద్ధతిలో పండిస్తున్నారు. పోషక విలువలతో కూడా దాణాను పశువులకు అందిస్తున్నారు. వికారాబాద్ జిల్లా ధారూర్ మండలం నాగసముద్రం గ్రామంలో గుజరాత్ సంప్రదాయ గడ్డి రకం జింజువను పండిస్తున్నారు విజయ్ రామ్. గుజరాత్లో వేల సంవత్సరాల నుంచి ఈ గ్రాసాన్ని పెంచుతున్నారు. గుజరాత్లోని జస్దన్ భువనేశ్వర్ పీఠం నుంచి ఈ గ్రాసాన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా దేశవాళీ ఆవులు ఈ గ్రాసాన్ని ఎంతో ఇష్టంగా తింటాయి. ఇందులో ప్రోటీన్ శాతం అధికంగా ఉంటుంది. అరెకరం విస్తీర్ణంలో మొక్కకి మొక్కకి మధ్య అడుగున్నర దూరం, కనుపుకు కనుపుకు మధ్య ఆరంగుళాల దూరంలో గడ్డి విత్తనాన్ని నాటుకున్నారు. మొదటి కోత నలభై ఐదు రోజుల్లో వస్తుంది. ఎకరానికి ఈ గ్రాసాన్ని నాటుకుంటే పదిహేను ఆవులకు రోజుకి ఇరవై కేజీల చొప్పున గ్రాసాన్ని వినియోగించుకోవచ్చంటారు విజయ్ రామ్. ముప్పై సంవత్సరాల వరకు నిర్విరామంగా దిగుబడి వస్తుంది. ఆరుతడి పంటగా పండించుకోవచ్చు.
నా పేరు విజయరామ్, నాగసముద్రం, ధారూరు మండలం, వికారాబాద్, తెలంగాణ.
ఇక్కడ మీరు చూస్తున్న గడ్డి ఏదైతే ఉందో దాని పేరు జింజువా. ఇది గుజరాత్ సంబంధించిన గడ్డి. ఇది అక్కడ ట్రెడిషనల్ గడ్డి అనమాట. ఇది ఇది అక్కడ మహారాజులు ఇంకా దీన్ని సంస్థానాల వాళ్ళు ఇంకా పండిస్తున్నారు. ఇది ముఖ్యంగా ఆవులకి ఎక్కువగా ఇష్టంగా తింటే fourteen point five percent proteins ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. ఇది ఒక ఎకరానికి మనం కానీ నాటుకుంటే, నాటుకునే విధానంలో అడుగున్నర దూరం, మొక్కకి మొక్కకి దూరం, కనుపుకి కనుపుకి ఆరు అంగుళాల దూరం నాటుకుంటే మీకు మొదటి కోత నలభై ఐదు రోజుల్లో వస్తుంది. ఒక ఎకరానికి మనం నాటుకుంటే పదిహేను ఆవులు రోజుకి ఇరవై కేజీల చొప్పున మనం దీన్ని మనం వాడుకోవచ్చు. ఒక ముప్పై సంవత్సరాల వరకు నిర్విరామంగా వస్తుందని చెప్తున్నారు. మన ఆరు తడిలో దీన్ని పండించుకోవటం చేసుకోవచ్చు. ఇది ఈ ఎవరైనా దేశీయ ఆవుల పోషణ కావాలనుకుంటే కూడా మనం దీన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము ఉచితంగా. ఇది ఒక కనుపు భూమిలోకి ఒక కనుపు పైకి నాటుకోవటం అనేది చేయాలి. నాటిన నలభై ఐదు రోజులకి మొదటి కోత వస్తుందండి. ఇది ఆ హైట్ వచ్చేసి మూడు మూడున్నర అడుగులు పెరుగుతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. మనం చేలో దిగినా సరే కోస్తున్నప్పుడు మనకి దురద కానీ కటింగ్ కానీ ఏమి కాదు. శరీరానికి ఎలాంటి చాలా స్మూత్గా నెమలి పింఛంలాగా ఉంటుంది, ఎంత సాఫ్ట్గా ఉంటుంది. దూడలు కూడా లేత గడ్డిని బాగా ఇష్టంగా తింటేవి. రోజుకి ఒకసారి చొప్పున ఒక్కొక్క ఆవుకి ఇరవై కేజీలు అలా మనం ఒక ఎకరం నాటుకుంటే పదిహేను ఆవులు, ఒక ఆవుకి ఇరవై కేజీలు చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఇవ్వచ్చు. ఆరు తడి అంటే నెలకి పదిహేను రోజులకు ఒకసారి తడి పెట్టుకుంటే కూడా సరిపోతుంది. నీరు కూడా ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. జీవామృతం ఫ్రీక్వెంట్ ఇస్తే కూడా చాలా దుబ్బు చేస్తుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి కృష్ణా జిల్లా నుంచి నేను తీసుకొచ్చాను. అక్కడ నాకు ఒక మూడు ఎకరాలు ఇది సేద్యం జరుగుతుంది. ఇది ఇక్కడ సుమారు ఒక రెండు కలిపి రెండు బంధాలు ఒక హాఫ్ ఏకర్ నాటుతున్నాను. నాకు ఉన్న ఎనభై ఆవుల్ని ఇక్కడ గిర్రు, ఒంగోలు జాతి రెండు ఉన్నాయి నాకు. గిర్రు సెకండ్ జనరేషన్ ఆవులను కూడా ఇక్కడ తీసుకొచ్చి సంతతి పెంచాలి అనేది క్యారెక్టర్ మీద పనిచేస్తున్నాము. అంటే మొదటి తరం ఉన్న ఆవులు దాని బుల్లు అక్కడ పెట్టి దానికి పుట్టిన సంతతి వేరే బుల్లు తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మొదలు పెట్టబోతున్నాను. దానికోసం ఈ గడ్డిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ జింజువ రకం గడ్డి మూడున్నర అడుగుల వరకు పెరుగుతుంది. చాలా మెత్తగా ఉంటుంది. దూడలు కూడా లేత గడ్డిని బాగా ఇష్టంగా తింటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు దీన్ని దాణాగా ఇవ్వచ్చు.
చాలా డ్రాట్ కండిషన్లో కూడా బతుకుద్దండి ఇది. ఇప్పుడు మన నీరు అనేది పెద్దగా అవసరం లేదు దీనికి. ఆరు తడిలాగా చేసుకుని పదిహేను రోజులు ఇరవై రోజులు కూడా ఒక తడి పెట్టుకోవచ్చు. జీవామృతం మనం రెగ్యులర్గా ఇస్తూ ఉన్నప్పుడు భూమిలో పదును అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మల్చింగ్, లైవ్ మల్చింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి తడి అనేది ఎక్కువ అక్కర్లేదు. నేను ఇప్పుడు తీసుకొచ్చి మూడు సంవత్సరాలు అయింది అక్కడ. ఈ గడ్డితోనే నేను అక్కడ ఉన్న ఎనభై ఆవులకి పోషణ జరుగుతుంది. అని భువనేశ్వరి పీఠం అక్కడ గుజరాత్లో వాళ్ళు పండిస్తున్నారు. ఇది తరతరాలుగా ఎప్పటి నుంచో ఉంది, ఇది వేల సంవత్సరాల నుంచి. ఇది ఎంత గొప్పదంటే మనం గడ్డి కట్ చేసి అలా ఎండలో పడేసినా సరే మూడు రా నాలుగు రోజుల తర్వాత తడి పెడితే చాలు, ఆ ఎండిపోయిన భాగం కాకుండా తడి ఎక్కడ తగిలిందో ఆ తడి నుంచి మళ్ళీ పచ్చదనం వస్తుంది. పాలేకర్ గారు చెప్పినట్టు శ్రీవరి పద్ధతి ఏదైతే ఉందో శ్రీవరి కన్నా ఎక్కువ వరి నాటి మేము నాటి చూసాము గత సంవత్సరం. అడుగున్నర నాటిన దానికి అడుగు దాటిన దానికి చాలా దుబ్బు విస్తీర్ణ బాగా జరుగుతుంది. అంత ఇప్పుడు వరి మీద ఎలా ప్రయోగం చేసామో కూడా దీని మీద కూడా అలా ప్రయోగం చేయడం చేస్తున్నాము. అంటే తక్కువ విత్తనం అవుతుంది, డిస్టెన్స్ ఎక్కువ ఉండటం వల్ల దుబ్బు ఎక్కువ చేయటం వల్ల అది ఒకటి జరుగుతుంది. అంటే ఇక్కడ ఒక క్రమపద్ధతిలో చూడటానికి అందంగా ఉండటం కాదు, గాలి వెలుతురు రావటానికి ఏ మొక్కకైనా గాలి వెలుతురు కావాలి. అది దాని విస్తీర్ణ కూడా వేరు వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. అందుకని ఆ ప్రయోగం కింద వరిలో ఎలా నాటామో దీంట్లో కూడా అలా నాటడం జరుగుతుంది. తరగ పెదముత్తేవులు అయితే అలా నాటలేదు, మామూలుగానే నాటాము. అది కూడా దుబ్బు బాగా చేసింది. ఇది ప్రయోగాత్మకంగా ఇక్కడ చేస్తున్నాము.
దేశవాళీ గిర్, ఒంగోలు జాతి ఆవులను పెంచుతున్నారు విజయరామ్. గిర్లో రెండో తరం సంతతిని పెంచాలనుకుంటున్నారు. అందుకే ఈ గడ్డిని ఇక్కడ ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నారు. తక్కువ విత్తనంతో అధిక దుబ్బును పొందే ప్రయత్నం చేస్తున్నారు విజయరామ్. కరువు పరిస్థితుల్లో కూడా ఈ గడ్డిని పెంచవచ్చు. నీరు పెద్దగా అవసరం లేదు. ఇరవై రోజులకు ఒక తడి చొప్పున అందించవచ్చు. జీవామృతాన్ని అందించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. దేశీ ఆవులను పెంచేవారికి గ్రాసం కావాలనుకుంటే విత్తనాన్ని ఉచితంగా అందిస్తామంటున్నారు విజయరామ్.